Hi friends, welcome to my channel. Gaganika భూమి కోసం దీక్ష చేపట్టి గుడిలో పూజ చేస్తున్న విషయం మనందరికీ తెలిసిందే కదా! అపూర్వ ఇక భూమి బతికి బయటపడడానికి వీల్లేదు అని చెప్పి దీక్ష ఎలాగైనా ఆపాలని కొంతమంది రౌడీలు పెట్టించి దీక్ష చేస్తున్న గగన్ కాళ్ళ దగ్గర పూలకి బదులు గాజు ముక్కలు విసిరేయడంతో గగన్ అయినా సరే, నొప్పి తగిలినా సరే, కాళ్ళకి రక్తం వస్తున్నా సరే అదేమి పట్టించుకోకుండా దీక్షను నియమంగా చేస్తూ ముందుకు వెళ్తాడు. మరిక భూమి బ్రతికి బయటపడిన తర్వాత శారద ఇక గగన్‌కి అసలు భూమి మీద ఎందుకింత ప్రేమ ఉంది? భూమి కోసం ఏదైనా చేసే గగన్, భూమి కోసం దేవుణ్ణే నమ్మిన గగన్ ఇక భూమి మెడలో తాళి కడితే ఇద్దరు కూడా సంతోషంగా ఉంటారనే ఆలోచనతో ఇద్దరికి కూడా పెళ్లి చేయబోతుందా? మరి శరత్చంద్ర అల్లుడుగా గగన్ ఇక ఉండబోతున్నాడా? అసలేం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోనైతే చూసేయండి. నచ్చితే చివరి వరకు చూసి ఇలాగే నా ఛానల్‌ని ఎంకరేజ్ చేస్తారని అనుకుంటున్నాను. ఇకపోతే గగన్ అలాగే శారద ఇంకా పూర్ణి ముగ్గురు కూడా గుడిలో పూజకు సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకుంటూ ఉంటారు. అపూర్వ అలాగే అపూర్వ పిన్ని ఇద్దరు కూడా ఏం ప్లాన్ చేసి గగన్ చేసే దీక్షను ఆపాలా అని చెప్పి ఎంతగానో ఆలోచిస్తూ ప్రయత్నిస్తూ ఉంటారు. వెంటనే అపూర్వకి బుర్రకి ఒక ఐడియా తడుతుంది. వెంటనే రౌడీకి ఫోన్ చేసి గుడికి రమ్మని చెప్పడంతో రౌడీలు బయలుదేరి గుడికి వచ్చేస్తారు. హాస్పిటల్‌లో మాత్రం డాక్టర్ గారు భూమిని మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. తనకి ఏ కొంచెం ఛాన్స్ ఉన్నా ఆ బుల్లెట్ తీసే ప్రయత్నం చేయడానికే డాక్టరు ఎంతగానో ప్రయత్నిస్తూ ఉంటే బయట కూర్చొని శరత్చంద్ర చాలా బాధపడుతూ ఉంటాడు. ఇకపోతే వంశీ, ఇందు ఇద్దరికీ కూడా మొదటి రాత్రికి సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. వెంటనే ఇక అసలు ఇంటి దగ్గర పరిస్థితి ఎలా ఉందో చెర్రీ, ఒకసారి ఫోన్ చేయకపోయావా అనగానే, సరే నాన్న ఫోన్ చేస్తాను అని చెప్పేసి వెంటనే ఇక గగన్‌కి ఫోన్ చేస్తాడు చెర్రీ. ఫోన్ చేయగానే గగన్ ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెర్రీ చెప్పరా అనగానే, ఎక్కడున్నావు సోదరా అని అడుగుతూ ఉంటే, అది ఎక్కడ అంటే గుడిలో అనగానే, ఏంటి సోదరా నువ్వు గుడిలో ఉండడం ఏంటి? ఇదెప్పటి నుంచి అనగానే, అది భూమి కోసం అని అంటే, భూమి కోసం గుడికెళ్ళావా? అదేంటి సోదరా అనగానే, భూమి కోసం గుడికి రాలేదు, భూమిని బ్రతికించుకోవడం కోసం గుడికి వచ్చాను అనగానే ఒక్కసారిగా చెర్రీ షాక్ అయిపోతాడు. ఏంటి సోదరా భూమికి ఏమైంది అనగానే వెంటనే జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు.
అసలు ఫస్ట్ నుంచి జరిగిందంతా కూడా చెర్రీకి వివరంగా గగన్ చెప్తూ ఉంటాడు. పెద్దమ్మని ఫామ్ హౌస్లో బంధించారని అక్కడికి వెళ్ళాను కదా! అప్పటికే భూమి అమ్మని ఆ రౌడీ బారి నుంచి కాపాడడానికి అడ్డుకుందంట. అప్పుడు అపూర్వ తనని గోడకేసి కొట్టడంతో తను గాయాల పాలయ్యింది. నేను అక్కడికి వెళ్ళేసరికి అపూర్వ తన పిన్ని ఇద్దరు కూడా పారిపోయారు. రౌడీలందరినీ చితక్కొట్టి అమ్మను అలాగే భూమిని ఇద్దరిని కూడా హాస్పిటల్కి పంపించి నేను నేరుగా ఇంటికి వెళ్ళాను, ఆ శరత్చంద్ర ఇంటికి. అక్కడికి వెళ్ళి శరత్చంద్రాన్ని పిలిచాను. శరత్చంద్ర ఆవేశంగా బయటకు వచ్చాడు. అపూర్వ కూడా అక్కడే ఉంది. కానీ అప్పటి వరకు అపూర్వే నా తల్లికి ఆ రౌడీతో పెళ్లి చేస్తుందన్న సంగతి నాకు తెలియదు. నేను శరత్చంద్ర, శరత్చంద్ర ఇచ్చిన మాట ఎందుకు నిలబెట్టుకోలేదు? నా తల్లికి మళ్ళీ ఎందుకు పెళ్లి చేయాలనుకున్నావు అని చెప్పి నిలదీశాను. ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నీ తల్లికి పెళ్లి చేయాల్సిన అవసరం నాకేంటి? అయినా తెక్క తెలివి ఉండే మాట్లాడుతున్నావా అన్నట్టుగా శరత్చంద్ర మాట్లాడాడు. నేను ఇప్పుడే ఏం జరిగిందో ఆ రౌడీకి ఫోన్ చేసి కనుక్కొని వివరంగా నీ ముందే క్లారిటీ ఇస్తాను అని చెప్పేసి వెంటనే ఇక ఈ విధంగా శరత్చంద్ర ఆ రౌడీకి ఫోన్ చేస్తూ ఉంటే అపూర్వ వెంటనే ఆగు బావా అనగానే శరత్చంద్ర ఆగిపోయాడు. ఆగిపోయిన శరత్చంద్రకు శారద మెడలో ఆ రౌడీని తాళి కట్టమంది నేనే బావా అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శరత్చంద్ర. అలాగే గగన్ కూడా. ఏంటపూర్వ నీకేమైనా పిచ్చి పట్టిందా? శారదకు ఆ రౌడీకి పెళ్లి చేయడం ఏంటి అని ఈ విధంగా అంటూ ఉంటే, అవును బావా, నేనే కావాలనే ఆ రౌడీకి శారదకు పెళ్లి చేయాలనుకున్నాను. ఎందుకంటే అందరి ముందు ఇందు వంశీల పెళ్లి ఎంతో గ్రాండ్గా చేద్దామనుకున్నాము, ఎంతో మందిని పిలిచాము. గర్వంగా తల ఎత్తుకొని పెళ్లి చేయాల్సిన మనం ఈరోజు గుట్టు చప్పుడుగా హాస్పిటల్లో ఇందు మెడలో తాళి కట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఇదంతా ఆ కృష్ణప్రసాద్ వల్ల కాదా? అతని భార్య శారద వల్ల కాదా? అయినా సిగ్గులేని జన్మంటూ ప్రతిసారి కూడా ఎప్పుడు చూడు ఆ శారద చేసే పనులు చేస్తూనే ఉంది. కృష్ణప్రసాద్ని రోజు రోజుకి మీరాను దూరం చేస్తూనే ఉంది. అది చూసి తట్టుకోలేక కృష్ణప్రసాద్ చేసే పనుల్ని ఎవరు వేలెత్తి చూపించట్లేదు. అలా చూపెడితే బాగానే ఉంటుంది. కానీ పలానా శరత్చంద్ర బావ అని అంటున్నారు కదా, ఇదంతా చూసి తట్టుకోలేక నేను ఆ శారద పీడను వేరగా చేద్దామని అనుకున్నాను అని ఈ విధంగా అనగానే వెంటనే నేను చేసింది తప్పా బావా అని నిలదీసి అడగడంతో తప్పు కాదు, మహాపాపం. నా తల్లికి మళ్ళీ పెళ్లి చేయాలనుకుంటావా? నీకు ఎంత ధైర్యమే అని చెప్పేసి ఆ పక్కనే ఉన్న పూలకుండి తీసుకొచ్చి అపూర్వ నెత్తిన విసిరేయబోయాను. అప్పటికే భూమి పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను పక్కకి తోసే ప్రయత్నం చేస్తూ ఉంటే శరత్చంద్ర చేతిలో ఉన్న తుపాకీ నన్ను కాల్చడానికి గురిపెట్టడంతో ఆ బుల్లెట్ కాస్త భూమి గుండెల్లో తాకింది. డాక్టర్ని ముంబై నుంచి మరీ స్పెషల్ డాక్టర్ని తీసుకొచ్చినా సరే ప్రయోజనం లేదన్నారు చెర్రీ.
అమ్మ ఏదో మొక్కుకున్నానని చెప్తే అమ్మ కోసం మొక్కు తీర్చుకోవడానికి గుడికి వచ్చాను అని ఈ విధంగా గగన్ చెర్రీకి చెప్తూ ఉంటాడు. వెంటనే సరే చెర్రీ నేను మళ్ళీ చేస్తానని చెప్పేసి ఫోన్ పెట్టేగానే శరత్చంద్ర మాత్రం భూమి కోసం హాస్పిటల్లో ఆరాటపడుతూ బాధపడుతూ ఉంటాడు. ఇకపోతే గుడికి రౌడీలు రావడంతో ఏంటి మేడం రమ్మన్నారు అనగానే నీతో కొంచెం పని పడిందిరా అని చెప్పి అంత వివరంగా చెప్తూ ఉంటుంది. దేవుడిని తలపై పెట్టుకొని అటు ఇటు తిరుగుతూ గగన్ నడిచేటప్పుడు అందరూ కూడా పూల బాటలో నడవమని పూలు చల్లుతూ ఉంటారు కదా, ఆ బాటలో గాజు పెంకులు చల్లమని చెప్పగానే సరే అని చెప్పేసి అంటూ ఉంటారు. గగనిక వేషధారణ వేసుకొని దేవుడికి సంబంధించిన దీక్ష చేపట్టి భూమి కోసం నిష్టగా నియమంగా దీక్ష చేస్తూ ఉంటాడు. దేవుడిని తల మీద పెట్టుకొని నడుచుకుంటూ వస్తూ ఉంటే ఆ గుళ్ళో ఉన్న ప్రతి ఒక్కరు కూడా గగన్ కాళ్ళ దగ్గర పూలు చల్లుతూ ఉంటారు. ఆ రౌడీలు మాత్రం వెనక నుంచి వచ్చి గాజు ముక్కలు చల్లడంతో గగన్ నడుస్తుంటే కాలుకి గాజు ముక్కలు గుచ్చుకుంటాయి. అయినా వెనక్కి అడుగు వేయకుండా భూమిని తలుచుకుంటూ ముందుకే అడుగులు వేసుకుంటూ వెళ్ళిపోతాడు. అది చూసి అపూర్వ అలాగే తన పిన్ని ఇద్దరు కూడా షాక్ అయిపోతారు. ఏంటమ్మా ఇది, వాడి కాళ్లకు సూదుల్లా గాజు బింకలు గుచ్చుకుంటున్నా సరే వాడిక ఏం మాట్లాడకుండా అమ్మ అయ్యా అని అరవకుండా నొప్పి భరించుకుంటూ ఆ భూమి కోసం చూసావా ఎలా సేవలు చేస్తున్నాడో అన్నట్టుగా ఎలా ముందుకు వెళ్తున్నాడో అని ఈ విధంగా అంటున్న ఆ అపూర్వ పిన్ని మాటలు విని బాగా కోపం వస్తూ ఉంటుంది. గగనిక మరి నిజంగా నిష్టగా పూజని కంప్లీట్ చేసుకొని మరి హాస్పిటల్కి వెళ్ళేసరికి భూమి స్పృహలోనికి వస్తే భూమి కోసం ఇంత చేసిన గగన్కి భూమికి ఇద్దరికి కూడా పెళ్లి చేస్తే బాగుంటుందని, ఇద్దరు కలకాలం సంతోషంగా ఉంటారని ఆశించిన శారద మరి నిజంగా భూమికి అలాగే గగన్కి పెళ్లి చేయబోతుందా? ఇక శరత్చంద్ర అల్లుడుగా మరి రానున్న రోజుల్లో గగనిక మరి ఉండబోతున్నాడా? ఏం జరుగుతుంది?